మామతో సంబంధం, భర్తను హత్య చేయించిన భార్య, పెళ్లైన 45 రోజులకి. టెన్నిస్ క్రీడాకారిణి హత్య కేసులో సంచలనం. బిడ్డను చంపడానికి ముందే చనిపోవాలనుకున్న తండ్రి. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన టెన్నిస్ క్రీడాకారిణి రాధికా యాదవ్ హత్య కేసులో ఎన్నో విషయాలు వెలుగులోకి వచ్చాయి. గురుగ్రామ్లో ఆమె తండ్రి దీపక్ యాదవ్ చేతిలో హత్యకు గురికాగా, టెన్నిస్ అకాడమీ ఆర్థిక పెట్టుబడుల విషయంలో తలెత్తిన వివాదాలే హత్యకు దారితీశాయని పోలీసులు గుర్తించారు. గ్రామస్తుల వెక్కిరింపులు, పెట్టుబడులు తిరిగి రాకపోవడంతో మనస్తాపం చెందిన దీపక్ కుమార్తెను చంపడానికి ముందు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. కానీ చివరి నిమిషంలో మనసు మార్చుకుని బిడ్డకు నచ్చచెప్పాలనుకున్నాడు. ఆమె ఎంతగా వినకపోవడంతో హత్యకు పాల్పడ్డారని పోలీసులు వెల్లడించారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన టెన్నిస్ క్రీడాకారిణి రాధికా యాదవ్ హత్య కేసులో కొత్త కోణాలు వెలుగులోకి వస్తున్నాయి. గురుగ్రామ్లో తన తండ్రి దీపక్ యాదవ్ చేతిలో ప్రాణాలు కోల్పోయిన రాధికా మృతికి ఆమె టెన్నిస్ అకాడమీ, తండ్రి పెట్టిన ఆర్థిక పెట్టుబడుల విషయంలో తలెత్తిన వివాదమే అసలు కారణమని పోలీసు వర్గాలు తెలియజేశాయి. గ్రామంలోని కొందరు వ్యక్తుల వెక్కిరింపులు, కుమార్తెపై నియంత్రణ కోల్పోయారనే నిందలు, భారీ పెట్టుబడులు తిరిగి రావడం లేదనే ఆందోళన కలగలిసి ఈ దారుణానికి దారితీసినట్లు తెలియజేస్తుంది. ముఖ్యంగా కుమార్తెను చంపడానికి ముందే దీపక్ యాదవ్ చనిపోవడానికి ప్రయత్నించాడని కూడా పోలీసులు గుర్తించారు. ఆ పూర్తి వివరాలు మీకోసం. పోలీసు వర్గాల సమాచారం ప్రకారం దీపక్ యాదవ్ తన స్వగ్రామమైన వజీరాబాద్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. గ్రామస్తులు తన కుమార్తె సంపాదనపై దీపక్ ఆధారపడుతున్నాడని, ఆమెను నియంత్రించలేకపోతున్నాడని వెక్కిరించేవారని చెప్పారు. ఇది దీపక్ను బాగా వేధించేదని విచారణలో తేలింది. ఈ మాటలు దీపక్ పై తీవ్ర స్థాయిలో మానసిక ఒత్తిడిని పెంచేశాయి. రాధికా యాదవ్ టెన్నిస్ క్రీడాకారిణిగా మంచి భవిష్యత్తును కలిగి ఉన్నప్పటికీ ఒక గాయం కారణంగా వృత్తిపరమైన టెన్నిస్ కెరీర్ను కొనసాగించలేకపోయింది. దీంతో ఆమె ఒక టెన్నిస్ అకాడమీని నడుపుతుంది. అంతేకాకుండా ఆమె సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా కూడా పేరు తెచ్చుకోవాలని ఆశపడింది. ఈ క్రమంలో ఒక మ్యూజిక్ వీడియోలో కూడా నటించింది. తన కుమార్తె టెన్నిస్ కెరియర్ కోసం దీపక్ యాదవ్ సుమారు 2 కోట్లు పెట్టుబడి పెట్టాడు.
కానీ గ్రామస్తుల మాటలతో తీవ్ర మనస్తాపం చెందిన దీపక్ రాధికను తన అకాడమీని మూసివేయమని పదే పదే కోరాడు. అయితే అందుకు రాధిక నిరాకరించింది. తన టెన్నిస్ కెరియర్ కోసం 2 కోట్లు ఖర్చు చేసి చివరికి అకాడమీ మూసివేసి ఆ ఫీల్డ్ నుంచి తప్పుకోవడం సమంజసం కాదని వాదించింది. ఈ విషయం దీపక్ను తీవ్రంగా కలిచివేసింది. ఈ ఘటనకు కొన్ని రోజుల ముందు అతను ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలు కూడా వేశాడని పోలీసు వర్గాలు తెలిపాయి. అందుకోసం ప్రయత్నం కూడా చేశాడని, కానీ మరోసారి కుటుంబం గుర్తుకు రాగా ఆలోచనలు వదులుకున్నాడని చెప్పారు. ఆ తర్వాత కుమార్తెను మార్చుకోవాలనుకున్నాడు. అందుకోసం కుమార్తెకు నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. ముఖ్యంగా ఈ ఘటన జరిగే రోజు దీపక్ ఇదే విషయం గురించి రాధికతో గొడవ పడ్డాడు కూడా.
రాధికతో గొడవ పడ్డాడు. కానీ అప్పుడు కూడా తీవ్ర కోపోద్రేకుడై తట్టుకోలేనంత కోపానికి వచ్చేసి ఆ తర్వాత రాధిక వంట చేస్తుండగా వెళ్ళి దీపక్ యాదవ్ నాలుగు సార్లు కాల్చాడు.
ఆమె అప్పుడు కూడా అదే మాట చెప్పడంతో కోపోద్రేకుడై కోపానికి ఆ తర్వాత రాధిక వంట చేస్తుండగా దీపక్ యాదవ్ ఆమె ఛాతీలో 4 సార్లు కాల్చి చంపేశాడు. అయితే ఈ ఘటన జరిగిన సమయంలో రాధిక తల్లి మంజు యాదవ్ ఇంట్లోనే ఉన్నారు.
అయితే ఈ ఘటన సమయంలో రాధిక ఇంట్లోనే ఉన్నారు. కానీ ఆ సమయంలో ఆమె నిద్రపోతుండగా హత్యకు గల కారణం తనకు తెలియదని పేర్కొన్నారు.
కానీ ఆ సమయంలో ఆమె నిద్రపోతుండగా హత్యకు గల కారణం తనకు తెలియదని పేర్కొన్నారు.
ప్రస్తుతం ఈ కేసులో పోలీసులు ముమ్మరం చేశారు.
ఈ కేసులో విచారణ ముమ్మరం చేశారు.
సంభాషణలు సంఘటనల ఆధారంగా ఈ విషాదకర ఘటనకు దారితీసిన పరిస్థితులను పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
సంభాషణలు వివరాల ఆధారంగా ఈ విషాదకర ఘటనకు దారితీసిన పరిస్థితులను పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.